బెట్ పెట్టుకొని
థర్టీ ఫస్ట్ నైట్ అంటే ఫుల్ చిల్లు వైబ్ ఉంటది. ఏది చేసినా కాబట్టి పక్కా రిజల్ట్ అయితే ఉంటది.
చేంజెస్ చేసుకుందామని అనుకుంటున్నా, ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో గడిచిపోయింది.
అంతే అంటావు.
ఓకే,
ఇంకా వాళ్ళని ఏమైనా చేంజెస్ చేసుకోమంటావా కొత్తగా?
అంటే కొత్తగా అంటే ఏమున్నా అంటే పేరెంట్స్ మీద ఆధారపడకుండా మీరు మీరే చదువుకొని శ్రద్ధగా నిలబెట్టి వాళ్ళని బాగా చూసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అవుతుంది మీలో మేము అందరం ఫ్యామిలీ ఫ్యామిలీస్ అవుతాం.
యూట్యూబ్ అంటే నేను ఎక్కువనైతే యూట్యూబ్ లో వ్లాగ్స్ అయితే రికార్డ్ చేస్తా. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు ఇప్పుడు కొన్ని రోజుల నుంచి అయితే ఇన్స్టాగ్రామ్ లో కూడా రీల్స్ పెట్టడం అయితే జరిగింది. ఒకసారి మీరు మాట్లాడి చూస్తే మీకు అర్థమవుతుంది. ఇమిటేట్ చేసుడు ఎవడైనా చేస్తాడు ఇమిటేట్, అంతే కదా. ఒకసారి మీరు దమ్ముంటే నువ్వు వీడియో తీసి మాట్లాడు. ప్రతిసారి ఇట్లా పెట్టి మాట్లాడుతా అంటే మనం బ్యాక్ కెమెరా తోటి రికార్డ్ చేస్తా కదా, సో ఇట్లా కొంచెం హ్యాండ్ కొంచెం స్ట్రెచ్ చేసి మాట్లాడే వరకు కొంచెం చెయ్యి పెయిన్ కూడా వస్తుంది అబ్బా. డిసెంబర్ నైట్ అయితే రికార్డ్ చేస్తాను బ్లాగ్. ఆల్రెడీ ఆల్మోస్ట్ స్టైల్ అయితే చాలా పెడుతుంది. వెనక బ్యాక్గ్రౌండ్ నాయిస్ వినపడుతుంది కదా, కొంచెం టెంపుల్ వైబ్రేషన్స్ అన్నట్టు. సో వీడు మా సుశాంత్ గారు మీరు రెగ్యులర్ గా చూసినట్లయితే మా వీడియోస్ అన్ని కొన్ని వీడియో షూట్ చేస్తాడు. సో వీడైతే కొన్ని మీకు చెప్తాడట, ఏంటిదంటే ఎట్లా ఈ ట్వంటీ సిక్స్ వాడు చేంజ్ చేసుకో చేంజ్ చేసుకునే కొన్ని లక్షణాలు ప్లస్ వాడు చేంజ్ చేసుకునే కొన్ని హ్యాబిట్స్ మీకు కూడా చెప్తాడట. సో మీరు ఎలా ఉండాలో కూడా కిందనైతే కామెంట్ చెప్పండి. కొంచెం దీని ద్వారా మీకు ఏమన్నా చేంజ్ చేసుకునే అలవాట్లు ఉంటే వాటిని కూడా మీరు చేంజ్ చేసుకోండి. చెప్పరా నువ్వు వాళ్ళకి ఏం చెప్తావు?
నేను చెప్పాల్సింది ఏంటంటే చేయాల్సింది చేయాల్సింది అనేది మొదలు పెడితే చాలా. అది అంటే మొదలు పెడితే అది ఆటోమేటిక్ సాగిపోతూనే ఉంటది. ఫస్ట్ ఒక ట్రై చేయండి, మొదలు పెట్టండి. స్టడీ ఇంకా వేరే ఏమైనా బాడీ ఫిట్నెస్ ఏదైనా చేయాలనుకుంటే మొదలు పెడితే సక్సెస్ అయ్యింది.
ఎట్లా ఏం చెప్తావు వాళ్ళకి?
చెప్పదలుచుకున్నది ఏం చెప్తాం మనం, ఏదన్నా ఒక స్టడీ పర్పస్ కానీ బాడీ ఫిట్నెస్ కానీ అది
ఏం చెప్తాను అది చెప్పు. ఈ లవ్ల మీద వాటి మీద ఏమైనా ఉండమంటావా వద్దంటావా?
అది
Only dedication.
అది ఎవరి ఇష్టం వాళ్ళది. కాకపోతే తెలుస్తుంది, దాని ఎఫెక్ట్ తర్వాత తెలుస్తుంది. ఏది చేసినా కాకపోతే పక్కా రిజల్ట్ అయితే ఉంటది.
అది మాత్రం పక్క.
అంతే అంట. మరి అందుకే టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ లో మంచిగా ఉంటే బాగుంటుంది అని. అంటే ఇప్పటి నుంచే కొంచెం అంటే అదే ఏదో ఒక రోజే ఉంటది కదా, ఆ ఒక్క రోజే ఉంటది.
మంచిగా అండి. ఇప్పుడు కూడా మంచి ఇప్పుడు కూడా మంచిగానే ఉన్నాం కానీ
ఇప్పుడు ఈ థర్టీ ఫస్ట్ ఇవాళ, రేపు ఫస్ట్ ఒక రోజు గుడికి పోతారు, బొట్టు పెట్టుకుంటారు. నాకే ఇప్పుడు బొట్టు పెట్టుకొని
అంతే అంతే.
ఆ బొట్టు పెట్టుకొని
థర్టీ ఫస్ట్ నైట్ అంటే ఫుల్ చిల్లు వైబ్ ఉంటది.
ఫస్ట్ నైట్ వైబ్ ఉంటది. ఇప్పుడు ఆల్రెడీ మా వాడు వైబుల్నే. ఇప్పుడు
తొమ్మిదింటికి స్టార్ట్ అవుతుంది బ్రో, don't worry.
ఇప్పుడు వీడియో మరి ఏ టైం తీస్తున్నావు అది చెప్పవా?
వీడియో ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఎయిట్ అవుతుంది. చేయండి, మా వాడిని కొంచెం సపోర్ట్ చేయండి, Like and share anyone.
ఆ. ఆ. వాళ్ళకి కొన్ని Resolutions నువ్వు చెప్పినావు కదా, నువ్వు పాటించినావు మరి?
నేను ఇప్పుడే మొదలు పెడతాను కదా థర్టీ ఫస్ట్ నుండి.
థర్టీ ప్రీ ప్లాన్ ఇదంతా ప్రీ ప్లాన్ అంటావు. అంటే
మనం ఏమనుకున్నాం, మనది అది ఏ రోజు ఆ రోజు హ్యాపీగా ఉంటే చాలు.
ఇంకా అబ్బబ్బబ్బా, ఏం చెప్పినావు ఏం చెప్పినావు గుంపు మేస్త్రి.
ఇక చాలు.
ఒకసారి మా రాకేష్ గారిని కూడా ఒకసారి అయితే మాట్లాడిద్దాం.
హాయ్ గాయ్స్, అందరు బాగున్నారా?
చెప్పరా, చెప్పు వాళ్ళకి ఏమన్నా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో నువ్వు ఏమన్నా చేంజెస్ చేసుకుందాం అనుకుంటున్నా?
చేంజెస్ చేసుకుందామని అనుకుంటానా, ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో గడిచిపోయింది, కాలేజ్ లైఫ్ అనేది గడిచిపోయింది. తర్వాత జాబ్ అనేది స్టార్ట్ చేయాలి. జనరేషన్ అనేది ఎవరి మీద ఆధారపడకుండా మనది మనం నిలబెట్టుకోవాలి, ఒక స్థాయి అనేది నిరూపించుకోవాలి.
అంతే అంటావు.
ఓకే,
ఇంకా వాళ్ళని ఏమైనా చేంజెస్ చేసుకోమంటావా కొత్తగా?
అంటే కొత్తగా అంటే ఏమున్నా అంటే పేరెంట్స్ మీద ఆధారపడకుండా మీరు మీరే చదువుకొని శ్రద్ధగా నిలబెట్టి వాళ్ళని బాగా చూసుకోవాలి.
ఉమ్. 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 మన
చూసుకోవాలి మనం చదువుతున్నాం, బాగా చూసుకుంటున్నాం, మనం ఏందో మనకు తెలుసు.
మనం అవుతావా? మనం ఏందో మనకు తెలుసా ఇంకా?
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్న రోజులు హ్యాపీగా ఉండండి.
ఆ.
టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వచ్చే రోజులు New Year ఏదో కొత్త సంవత్సరం అనుకుంటాం కానీ తినండి తాగండి, కానీ మళ్ళీ యాక్సిడెంట్స్ కానీ ఏమైనా ప్రమాదాలు జరగకుండా చూసుకోండి.
ఆ. ఉమ్. ఉమ్.
మీ ఫ్యామిలీ ఇబ్బంది పడతారు, మీరు ఇబ్బంది పడతారు.
ఓకే, అంతే అంటావు.
Happy new year, Sankranti శుభాకాంక్షలు.
అబ్బా, నీ సంక్రాంతికి ఇప్పుడు చెప్తున్నా ఇదిరా?
గంతే కదా, ముందే అప్డేట్ కదా, మళ్ళీ మనం ఉంటామో ఉండమో తెలియదు కదా.
అప్పుడు అగ మళ్ళీ అట్లే అట్లేదిరా.
అంటే కొంచెం బిజీ షెడ్యూల్ ఉంటుంది కదా మనకు. చెప్పాలనుకున్నా ఇప్పుడున్న జనరేషన్లో చాలా మంది లవ్వులకి అడిక్ట్ అయ్యి చాలా మంది వాళ్ళ పేరెంట్స్ని పేరెంట్స్ని ఇబ్బంది పడకుండా ఒకరి కోసం ఆశపడి వాళ్ళ కోసం వాళ్ళ పేరెంట్స్ని వదులుకొని మరీ వెళ్తున్నారు. అప్పుడు వాళ్ళకి అర్థం కాదు. దాని తర్వాత వాళ్ళ సిచ్యువేషన్ ఏందనేది ముందు ముందు జరుగుతాయి. ఓన్లీ ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే ఫ్యూచర్ లైఫ్ అనేది చాలా మంది సిన్సియర్గా లవ్ చేసుకుంటున్నారు. మిగతా వాళ్ళు ఏమో చాలా మంది డ్రగ్స్ కానీ వాటి వీటికి తాగుడికి అడిక్ట్ అయ్యి అమ్మాయిని టార్చర్ పెట్టుకుంటే అట్లా ఉన్నారు. సిచ్యువేషన్ అనేది మన జరుగుతుంది ఇండియాలో.
మోటివేషన్ కొడతాడు మావాడు.
ఎందుకంటే మీరు కూడా లవ్ అనేది ఉంటది, ఒక సడన్ స్టేజ్ వరకు ఉంటది. అది కూడా దానంటూ లిమిట్స్ దాటినాం అనుకో, లైఫ్ అనేది తర్వాత ఏందో అర్థమవుతుంది. పేరెంట్స్ చెప్పే విధంగా ఆలోచించి లైఫ్ అనేది స్టార్ట్ చేసుకోండి. మళ్ళీ వాళ్ళ మీద ఇబ్బంది పెట్టకండి. అంతే అండి, అంతే.
అంతేనా? ఇంకేనా చెప్తావా? మళ్ళీ మళ్ళీ నేను వీడియో కట్ చేసినాక ఏం చెప్తానంటే, అరే నేను ఇది చెప్తా బాగుండు, అది చెప్తా బాగుండు అని ఇది ఇది అన్ని మళ్ళీ నాకు వెనక బ్యాక్ బ్యాక్ ఎండ్ ఉంటుంది అన్నట్టు.
ఇంకేముందండి? ఏ లేదండి, ఏ లేదు లేదు.
ఇదంతా మీరు చూడరు కదా.
లైఫ్ అనేది జాబ్ జాబ్ చేయండి, ఎంజాయ్ చేయండి, లైఫ్ ఎంజాయ్ చేయాలి, అందరితో కలిసి ఉండాలి, తిరగాలి, సంతోషంగా ఉండాలి, అంతే మరి.
లైఫ్ అది ఒకటే, జాబ్ ఒకటేనా? అంతే అంటారు. దిల్ ఫికరా
ఓన్లీ మిడిల్ క్లాస్ లైఫ్ అంటే ఏంటిది? ఇంతే. ఎక్కువ ఆశపడదు, ఎక్కువ దురాశ పడదు, ఉన్న దాంట్లో సరిపెట్టుకోవాలి.
అంతే. బా ఏం చెప్పిండ్రా బాబు వీడు డైలాగు మామూలు చెప్పలు చూసారు కదా. సో మా రాకేష్ గారు డైరెక్ట్ స్క్రిప్ట్ ఉండదు, డైరెక్ట్ వీళ్ళందరూ అంతే. మీరు మేము ఇప్పుడు మీ వీడియో చేస్తే నేను సుశాంత్ గారు అని వీళ్ళు డైరెక్ట్ ఆటోమేటిక్గా చెప్తారు. నేను ఏం స్క్రిప్ట్ చెప్పా నేను అని చెప్పినారా మీకు?
ఏ ఏం చెప్పలే, డైరెక్ట్ ఒకటి మర్చిపోయినా గైస్, మీరైతే మా ఛానల్ అనేది చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే అప్డేట్లో వస్తాయి. మా వీడియోస్ మాత్రం షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేపియండి.
నేనైతే నేనేం ఇట్లా చెప్పలే, ఇది చెప్పరా అది చెప్పరా, రియల్ టు బి ఫ్రాంక్ చెప్తున్నా. వాడే ఓన్గా అయితే చెప్పేసిండు. అంటే అన్ఎక్స్పెక్టెడ్ క్లిప్ అనేది నేను కెమెరా పెట్టుడితేనే వీళ్ళు కొంతమంది ఎట్లా అంటే షై ఫీల్ అయిపోతారు. కాకపోతే వీళ్ళిద్దరు కొంచెం అలవాటు అయ్యలే నాతో పాటు, అంతేనా కదా రాకేష్?
ఏ అంతే అంతే గైస్, అంతే. మీరు ఉంటే మేము సబ్ మా ఛానల్ అనేది ఒక డెవలప్ అవుతుంది, అప్పుడు మీకు కూడా డెవలప్ అనేది ఒక డెవలప్ అవుతుంది, అప్పుడు మీకు అవుతుంది.
ఏమవుతుంది?
మీలో మేము అందరం ఫ్యామిలీ ఫ్యామిలీస్ అవుతాం, మనమందరం ఒక కుటుంబం. మీరు సబ్స్క్రైబ్ బాగా మమ్మల్ని బాగా సహకరిస్తే మేము కూడా మిమ్మల్ని బాగా సహకరించి వీడియోస్ అనేది బాగా అప్డేట్ అయితే ఉంటాయి.
టు పాయింట్ ఆఫ్ మీ మీరైతే ఏం చెప్ నేను నేనైతే కొన్ని చేంజెస్ చేసుకుందాం అనుకున్నా కదా రిగార్డింగ్ టు అంటే నా పర్సనల్ లైఫ్ గురించి స- పక్కన పెడితే, కొంచెం పర్సనల్స్ అని పక్కన పెడితే, coming to the video video point of వ్యూలో మాట్లాడుకుంటే కొన్ని రెజల్యూషన్ అంటే ఎట్లా అంటే కొంచెం మీరు చేసే వర్క్ కానీ లేకపోతే కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేయండి. కన్సిస్టెన్సీ ఇన్ the sense ఏంటంటే పోస్ట్ పోన్ చేయకుండా ఒక ఇప్పుడు మీరు ఏదైనా అనుకున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను వీడియో షూట్ చేద్దామని అనుకున్నాను. సో ఇప్పుడు మీరు వీడియో చూస్తారు, మన వీడియో అనేది కంటిన్యూస్ గా రావాలి. అంటే కంటిన్యూస్ ఇన్ the sense ఎట్లా అంటే ఆ, ఒక వన్ వీక్ కి టూ వీడియోస్ రెగ్యులర్ గా పోస్ట్ చేయడం వల్ల మీకు కొంచెం గ్రోత్ అనేది, లేకపోతే ఆడియన్స్ గ్రోత్ కానీ, లేకపోతే యూట్యూబ్ అంటే నేను ఎక్కువనైతే యూట్యూబ్ లో వ్లాగ్స్ అయితే రికార్డ్ చేస్తాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు ఇప్పుడు కొన్ని రోజుల నుంచి అయితే ఇన్స్టాగ్రామ్ లో కూడా రీల్స్ పెట్టడం అయితే జరుగుతుంది. సో దాని నుంచి ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ రీల్స్ పెట్టడం వల్ల కొంచెం అంటే వ్యూస్ ఎంగేజ్ అనేది బాగుంటుంది అన్నట్టు. వ్యూస్ అనేది కొంచెం రీచ్ ఎక్కువ ఉంటుంది. Reach in the sense YouTube ద్వారా, యూట్యూబ్ కన్నా ఇన్స్టాగ్రామ్ కొంచెం వైరల్ ఎక్కువ ఉంటుంది కదా రీల్స్ కానీ. సో దాని గురించి వీడియోస్ అయితే చేస్తున్నాం కదా. సో అట్లాంటి కన్సిస్టెన్సీగా పెడదామని నేను అనుకుంటాను. అంటే కొంచెం వర్క్ ఇప్పుడు మన ఎవరికైనా ఉంటుంది వర్క్, నాకు కూడా నేను కూడా వేరే వర్క్ చేస్తా. సో దానికి రిలేటెడ్ గా ప్లస్ ఇంకొకటి ఇది మన ఓన్ గా మనం ఏదైనా ఒక స్టాండప్ తీసుకొని ఒకటి చేస్తే బాగుంటదని నేను అనుకుంటాను. కాకపోతే చూద్దాం మరి, ప్రతిసారి ఇట్లా అనుకుంటే అవుతుంది కానీ మరి ఏది ఏం చేంజ్ అయితే ఏం లేదు. కాకపోతే ఇప్పటి నుంచి అయితే ఒక కొంచెం అనుకుందాం అని అనుకు అంటే కొంచెం చేద్దామని అనుకుంటున్నాం. సో దానికి కూడా కొంచెం మీ సపోర్ట్ కావాలి. అంటే మీ సపోర్ట్ ఇన్ the sense ఎట్లా అంటే నేనైతే నార్మల్గా వీడియోస్ ప్లస్ ఇంకా కొన్ని వేరే ఉన్నాయి. సో వాటిని కూడా త్వరలో మనం అవి ఓకే అయితే వాటిని కూడా మేము వీడియోలో చెప్దాం. Next coming to the health fitness. Health fitness అంటే మీరు ఆ, ఇప్పుడు సుశాంత్ గారు చేసినట్టు కొంచెం డైలీ మీరు ఏదైనా ఒక ఎక్సర్సైజ్ అయితే చేసుకోండి, లేకపోతే కొంచెం ఒక మీకంటూ ఒక వన్ అవర్ వన్ అవర్ లేదా థర్టీ మినిట్స్ మీకు మీరు టైం కేటాయించుకుంటే మీరు ఏం చే ఏం ఈ రోజు నేను ఏం చేసిన, ఏ అసలు morning to evening, so night పడుకునే ముందు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే బెస్ట్ అంటే బెస్ట్ నాకు అనిపించింది ఏంటంటే నైట్ ఒక్కసారి మీరు పడుకునే ముందు ఈ రోజు మనం ఏం చేసినాం, మనం ఏం కొత్త విషయాలు నేర్చుకున్నాం, ఇదేదో మోటివేషన్ లెక్క కాదు, రియల్ టు బి ఫ్రాంక్ చెప్తున్నా. నేను ఇప్పటి నుంచి అనుకుంటున్నా, ఎప్పటి నుంచో చేద్దాం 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 అనుకుంటున్నా కానీ అది వర్కౌట్ అయితే లేదు ఎంత చేద్దామన్నా. కాకపోతే ఇప్పటి నుంచి అయితే కన్సిస్టెన్సీగా చేద్దామని అనుకుంటాను. సో ఏంటంటే టైం మేనేజ్మెంట్ కూడా కొంచెం ఫోకస్ చేసుకోండి. సో దాన్ని ఎట్లా వాడుకోవాలి, ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి, దాన్ని కూడా ఒకసారి మీరైతే ఫాలో అప్ చేసుకోండి. And coming to the saving, money saving. So ఇప్పుడున్న జనరేషన్ అయితే టు బి ఫ్రాంక్ చెప్పాలంటే మనీ మనీ మనీ, ఏదున్నా మనీ అంతే. ఇక మనీని కూడా కొంచెం ఎట్లా సేవ్ చేయాలి, వృధా ఖర్చులు కాకుండా కొంచెం మంచిగా ఎట్లా ఇన్వెస్ట్ చేయాలి ఏంది.
కొంచెం వేరే చోట్ల ఇన్వెస్ట్ కానీ, లేకపోతే మీరు ఎట్లా సేవ్ చేస్తారు, ఎట్లా వృధా ఖర్చులు పెడతారో, సో వాటిని అన్నింటినీ కొంచెం కట్ డౌన్ చేసేయండి. సో దానివల్ల మీరు కొంచెం మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు. సో మీరు అనుకున్న టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ లో ఏమేమి తీసుకుందాం అనుకుంటారో సో వాటిని కూడా ప్లాన్ చేసుకోండి ఇప్పటి నుంచే. సో దానికి కొంచెం అమౌంట్ అనేది పక్క పెట్టుకోండి. సో ఇది అన్నట్టు మనీ ఒకటి మనం ఫస్ట్ చెప్పుకుంటే టైం మేనేజ్మెంట్ ఒకటి, ఒకటి మనీ సేవింగ్ ఒకటి, ఇంకొకటి వచ్చేసి మీ హెల్త్ మీద. And coming to the students, ఎవరైతే మన వీడియో చూస్తారో, స్టూడెంట్స్ ఇన్ the sense ఎవరైతే ఇప్పుడు మన నార్మల్గా బీటెక్ కానీ ఇంటర్ కానీ టెన్త్ కానీ, సో వాళ్ళకైతే కొంచెం స్టడీతో పాటు మీరు వేరే అదర్ కరికులర్ యాక్టివిటీస్ లో కూడా కొంచెం యాక్టివ్గా ఉండాలి. స్టడీతో పాటు స్టడీ స్టడీ ఉండాలి, స్కిల్స్ కొన్ని స్కిల్స్ అయితే డెవలప్ చేసుకోండి. ఎట్లా అంటే వీడియో ఎడిటింగ్ కానీ, లేకపోతే వేరే లాంగ్వేజెస్ ఏమైనా నేర్చుకోవడం కానీ, సిసి ప్లస్ పైథాన్ అంటే బూమింగ్ అంటే ఇప్పుడు వీళ్ళందరూ సిఎస్సి వాళ్ళు కానీ, మెకానికల్ అయితే ఆటో క్యాడ్, క్రియో సాఫ్ట్వేర్స్ అవన్నీ ఉంటాయి కదా, డిజైనింగ్ సాఫ్ట్వేర్స్ లాగా. ఈసీ వాళ్ళు అయితే విఎల్సి, అంటే బీటెక్ అయిపోయిన వాళ్ళు నేను చెప్తున్నా. టెన్త్ నుంచి వెళ్ళే కొంచెం మీరు ఈ లాంగ్వేజెస్ అసలు ఏముంటది ఏందని వాటి గురించి కూడా ఫోకస్ చేసుకుంటే మీరైతే కొంచెం తొందరగా బూమ్ కావచ్చు అని నేను అనుకుంటాను. సో ఇది మ్యాటర్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't forget to comment in the comment box. మన కింద ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది. సో ఇది మన ఇన్స్టాగ్రామ్ ఐడి. సో దీని అయితే ఎవరైతే యూట్యూబ్ నుంచి చూస్తారో వెంటనే ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి సబ్ ఫాలో అయితే చేయండి. So lastly happy new year in advance. ఇది ఎందుకంటే థర్టీ ఫస్ట్ డిసెంబర్ కాబట్టి నేను రికార్డ్ చేసేది. సరే, ఈ ఇప్పుడు ఎనీహౌ ఈ వీడియో అయితే నాకు తెలిసి నేను థర్టీ ఫస్ట్ అంటే జనవరి ఫస్ట్ పెడదాం అనుకుంటున్నా. మరి ఏమైతే చూద్దాం. అంటే ఆల్మోస్ట్ మనం అయితే కొంచెం ఎడిటింగ్ అంటే థర్టీ ఫస్ట్ రేపు ఫస్ట్ ఇవాళ నైట్ ఆల్రెడీ కొంచెం పార్టీ అది ఇది ఉంటుంది. సో దాన్ని కూడా కవర్ అప్ చేసుకొని మనం ఫస్ట్కి ఎట్లయినా పెడతాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. సో ఈవినింగ్ వరకు అయినా వస్తుంది అనుకుంటున్నా, చూడాలి మరి. సో దాని అయితే అందరైతే కొంచెం ఇప్పటి నుంచి కొంచెం మైండ్ అనేది వేరే కాడ పెట్టకుండా కొంచెం ఒక స్టేట్ వేలో నడవండి. ఇది మన వ్లాగ్స్ నుంచి అయితే నేను చెప్తాను. సో మన బాయ్స్ కూడా చెప్పారు ఇదేనట్టు. అంటే మనం ఏదో అంత పెద్ద అది కాదు కానీ జస్ట్ ఒక కొంచెం ఎప్పటి నుంచో అనుకుంటూనే ఉన్నా ఏదో చేద్దాం ఏదో చేద్దాం ఏదో చేద్దాం అని, అది ఇంకా అయితే లేదు. సో అది మ్యాటర్. సో ఇప్పటి నుంచి అయినా కొంచెం కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. వేరే వేరే వీడియోస్ అంటే వీడియోస్ ఎనీ ఇప్పుడు ఏమా నేను ఏం మాట్లాడినా వీడియోస్ గురించి మాట్లాడుతున్నా, వీడియో గురించి మాట్లాడు ఈ వీడియో గురించి మాట్లాడతలేను. ఎట్లా అంటే కొంచెం మీ దాని మీద మీరు కొంచెం ఇన్వెస్ట్ చేసుకోండి, మీ దాని మీద మీరు కొంచెము ఎట్లా అంటే రియలైజ్ కాండి. సో దాని గురించి మాట్లాడుతున్నా. సో ప్రతిసారి ఇట్లా పెట్టి మాట్లాడుతా అంటే మనం బ్యాక్ కెమెరాతో రికార్డ్ చేస్తా కదా, సో ఇట్లా కొంచెం హ్యాండ్ కొంచెం స్ట్రెచ్ చేసి మాట్లాడే వరకు కొంచెం చెయ్యి పెయిన్ కూడా వస్తుంది అబ్బా. ఒకసారి మీరు మాట్లాడి చూస్తే మీకు అర్థమవుతుంది. ఇమిటేట్ చేసుడు ఎవడైనా చేస్తాడు ఇమిటేట్, అంతే కదా. ఒకసారి మీరు దమ్ముంటే నువ్వు వీడియో తీసి మాట్లాడు, వీడియో తీసి ఎడిటింగ్ చేసి మాట్లాడితే అప్పుడు తెలుస్తుంది నీకు వాల్యూ ఏంది. నా టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో అయితే ఎన్నో హ్యాపీ మూమెంట్స్, ఎన్నో సాడ్ మూమెంట్స్ అయితే కూడా ఉన్నాయి. అన్నిటిని కూడా మీతోటి ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను షేర్ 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 చేసుకోవాలనుకోవట్లే.
కొన్ని హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి, కొన్ని సాడ్ మూమెంట్స్ ఎవరికైనా ఉంటాయి. అది అది పక్కన పెడితే ఆ, కొన్ని సాడ్ మూమెంట్స్ వచ్చినప్పుడు దాన్ని మీరు ఎట్లా గెటిన్ అయ్యిల్లు, ఎట్లా ఏంది అనేది step one, step number one అన్నట్టు. మీరు తొందర దాని నుంచి వెళ్ళి బయటకు రావాలన్నట్టు. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మీరు ఎట్లా దానికి ఎట్లా రియాక్ట్ అవుతారు, అంటే మీరు ఎట్లా తీసుకుంటారు, అంటే మీరు దాన్ని పాజిటివ్ తీసుకుంటారు, నెగిటివ్ తీసుకుంటారు. సో అది సెకండ్ మ్యాటర్, ఎవరికైనా ఉంటది. కాకపోతే కొన్ని విషయాలల్లో కొందరు క్రిటిసైజ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ఏమనుకున్నా వాళ్ళని పట్టించుకోవద్దు. మీ లైఫ్ మీరు చూసుకోవాలి. మీ మీరు అనుకున్నది మీరు చేరుకునేంత వరకు పోరాడాలి, అంతే ఇక. దీని మీద కొంచెం ఈ వీడియో చూసిన తర్వాత నన్ను మీరు వేరే స్కిల్స్ మీద ఏమన్నా ఇంట్రెస్ట్ డెవలప్ చేసుకుంటేనైతే నేనైతే మస్తు వెరీ హ్యాపీగా ఫీల్ అవుతా. So that's it for today's vlog. So we see in the next vlog. Until then keep smiling. Tata, bye bye. ఇదైతే లాస్ట్కి అయితే ఎప్పుడైతే ప్రతిసారి ఇట్లా చెప్తూనే ఉంటా, ఇది ఫ్లోలో వచ్చేస్తుంది టపటపా. సో అది matter. So finally happy new year two thousand twenty six, happy new year two thousand twenty six. So that's it for today's vlog. Video నచ్చితేనైతే like అయితే ఇవ్వండి అబ్బా. So thank you.